So hey guys, welcome back. అలానే ఈ రోజు నిబ్బా నిబ్బికి రియాక్షన్, అలానే కాకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే రాబోతుంది, ఎంజాయ్ చేయండి. Let's go.
Married.
తెలిసి కూడా అడుగుతున్నావా?
ఏం తెలుసు? హాస్టల్లో ఉంటున్నావు అని తెలుసు. ఏమైంది, గొడవలయ్యా?
చాలా.
ఎవరికి? ఇప్పుడు దిలీప్ నీతో ఉండట్లేదా?
ఇద్దరం ఉండట్లే, మాట్లాడుకోవట్లే, ఉండట్లే.
బా ఉండట్లేదు, మాట్లాడుకోవట్లేదంట.
అవును.
ఏమైందిరా?
ఇంట్లో అందరు గుర్తొస్తున్నారు వదిన.
బా ఇంట్లో గుర్తుకొస్తున్నారంట. అమ్మ గుర్తుకొస్తున్నారు.
ఆడు చేసిన పనికి నేను ఏ అసలు ఏటి అవుతుందో నాకేం అర్థం అవ్వట్లే.
చేసే
అబ్బా ఇప్పుడు ఇంటర్వ్యూలో లిప్ కిస్ పెట్టుకున్నప్పుడు అర్థం కాలేదేమో, ఇప్పుడు అర్థం అవుతుంది నేనేం తప్పు చేశాను.
ముందే ఆలోచించాలి కదా.
నేను ఏం చేయలేదు కదా,
చేశాక కదా
ఏంటి బాబన్నా?
నేను ఏం చేయలేదు కదా.
చేశాక
అక్క నువ్వే అక్క అంత చేసింది, మళ్ళీ చేయలేదంటున్నావు. అంతా నువ్వే చేసింది ఆ రోజు ఇంటర్వ్యూలో. మేము ఎప్పుడున్నా పెట్టుకుంటామని నువ్వే కదా చెప్పింది. అక్క ఆడోళ్ళు ఉండేటట్టు ఎవడున్నా నాకు తెలిసిందా మాత్రాన.
మిషన్ నడుస్తుంది ఇక్కడ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏదైనా చే- ఆ రోజు నువ్వే చూసావు కదా వీడియోని కూడా నాకు చెప్పలే. ఇద్దరు కావాలని ఇక చేశారు.
ఆ ఇదే పని నాకు వీడియో పెట్టి ప్రతి ఒక్క పెళ్ళిళ్ళు ఇది చేస్తాను మరి.
చేసింది అంత చేసి మళ్ళీ ఏం చేయలేదు అంటే
నేనేనంటే నేనే అనుమానం ఉండా కొడుకునే.
దీన్ని పెళ్ళి అంటారా చెప్పు ఒకసారి. పెళ్లి పెళ్ళి టార్చర్ నాకు.
తాళి నాకేం అవసరం, ఇద్దరు తెలిసే చేశారు కదా అంట. అరే దిలీప్ నువ్వు పెళ్లి చేసుకోరా సౌజన్య, నిన్ను తాళి కట్టరా నేనేమని చెప్పానా? సరే ఏమైంది?
సరే వీడియో తీసే ముందని నాకు చెప్పాలి కదా వదిన.
చెప్పాలి కదా అక్క వీడియో తీసేటప్పుడు. పాపం అక్క ఫీల్ అవుతుంది ఇప్పుడు.
వీడియో తీసే ముందు కాదు, అక్కడ వీడియో పట్టుకున్నప్పుడు కూడా నువ్వు చూస్తున్నావు కదా, అప్పుడేం చెప్పాలి కదా.
నేను ఆపమంటున్నాను అప్పటికి, వీడియో ఆపమంటే ఎవరు ఆపట్లే, నా మాట అసలు లెక్కలేదు.
లెక్క లేదంట.
నేను కిందకు వచ్చేసా అప్పుడు. ఇంకా దిలీప్ కూడా ఇది పబ్లిక్ లోనే.
ఇది ఎంత భారంగా ఉందో తెలుసా?
ఉండదు.
ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు అక్క, చాలా భారంగా ఉంటుంది. అప్పుడు అప్పుడు అర్థం కాదు, ఎప్పుడు అర్థం అవుతుంది.
అడంటే నాకు ఇష్టమే కాదనట్లే, అడకట్టిందే కదా. కానీ దీన్ని చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది.
బా ఏడుపు వస్తుందంట అది చూస్తూ ఉంటే. ఎందుకక్క ఏమైంది?
దేనికి?
దేనికేంటి, మా ఇంట్లో అందరిని వదులుకుని వచ్చా నేను. ఇప్పుడు అందరిని వదులుకుని వాళ్ళ మమ్మీ వాళ్ళతో ఉంటున్నప్పుడు వీడు ఎలా చేసుకుంటాడు? మమ్మీకి కూడా చెప్పలే. ఇప్పుడు మొహం ఎత్తుకోలేకపోతున్నాను వదినా.
మరి దిలీప్ అడిగా చెప్పావా? అడిగావా?
అడిగాను, అడిగితేనేమో నేను మాట్లాడుకుంటాను, నేను చేసుకుంటాను, అది తప్ప ఇంకేటి రావట్లేదు వాడి నోట్లో నుంచి. ఇవన్నీ నాకు వద్దు వదినా. వాడు
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? హాస్టల్లో ఉండడం ఎందుకు?
హాస్టల్లోనే ఉంటాను నన్ను.
మీ ఇంటికి వెళ్ళు.
రో మా ఇంటికి వెళ్తే పేకమే కాలేజ్ తొక్కేస్తారు నన్ను.
మళ్ళీ తప్పు చేసే పీక్ మీద కాలేక తొక్క ఇక గేమ్ చేస్తారక్క.
ఏ మొహం పెట్టుకుని ఇంటికి వెళ్తాను? పెళ్లి చేసుకున్నాను.
మరి చేసుకున్నప్పుడు తెలియదు ఇద్దరికి.
అక్క తెలుసు అక్క, నువ్వు ఇలా ట్రోల్ చేస్తావు తెలుసు.
నేను అప్పటికే చెప్తున్నా దిలీప్ ఇది కరెక్ట్ టైం కాదు, ఒకసారి ఆలోచించు, నీ లైఫ్ కోసం కాదు సౌజన్య లైఫ్ కోసం ఆలోచించు అని చెప్పా. మీ ఇంటికి వెళ్ళరా, బ్రతిమాలు కాలు పట్టుకో, వాళ్ళ ఇంటికి అనట్లేదు.
బా అక్క ఏడుస్తుంది ఒక పక్క.
మా ఇంటికి ఎలా వెళ్తాను వదిన? వాడితో స్టార్టింగ్ వాడితో వచ్చేసినప్పుడే చెప్పారు, మేము చచ్చిపోయిన మా మొహాలు చూడక అని, తీసిన చాలు పరువు ఇంకా తీయక అని చెప్పి చెప్పేశారు. మా అన్నయ్య ఏదో నా మీద ఉండలేక నేను ఏడుస్తుంటే ఆడు ఫోన్ చేస్తున్నాడు తప్ప అంత మించి ఇట్లా నైట్ కూడా అన్నయ్య కాల్ చేసి చెప్పాను.
మరి చేద్దాం ఇప్పుడు. దిలీప్ కాల్ చేయి ఫస్ట్, మాట్లాడదాం.
కాల్ చేయ ఒకసారి.
One hour later.
వచ్చిండు వచ్చిండు ఫుల్ వచ్చిండు చూడండి, ఇప్పుడు నుంచి
ఏ బేబీ వెళ్తుందా?
నువ్వు
టికెట్లు బుక్
ఇంట్రెస్ట్
చిరాగ్గా
చేసి దా, షాపింగ్ చేద్దాం.
పోతుంది.
ఇప్పటికే టైం వేస్ట్ చేసావు చాలా.
బుర్ర పని వదిలు ఒకసారి చెయ్యొద్దులు.
ఏ ఏ టైం
నీకు నా లైఫ్ మీద ఏంటనుకున్నా అసలు నాకు అర్థం కావట్లేదు.
చేయొద్దు
అనుకోవడం ఏంటి?
ఇంకా ఏడిపించింది చాలు చాలు, ఇంకా ఏటి ఏడిపించో ఇది ఏంటి అసలు?
ఏంటి ఏడిపించాను మమ్మీ? ఆ, చేసుకున్నాను.
నువ్వు చేసిన దానికి మొహం ఎత్తుకోలేకపోతున్నాను నేను తెలుసా?
అంటే ఆ రోజు ఏమో అంతమంది ఇంత ట్రోలింగ్ చేసిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ చూసిండారా? ఆ ఇంటర్వ్యూలో ఇద్దరు లిప్ కిస్ పెట్టుకున్నప్పుడు ఆ ఇంటర్వ్యూ చూసిండారా? తాళి కట్టిన దానికే అక్క అక్క నోటీస్ పాయింట్ అక్క.
నువ్వు కొట్టేస్తాను చెప్తున్నా, నువ్వు నాకు కోపం తెప్పించుకునే.
చేసుకోలేకపోతున్నావు. నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, చేసుకున్నాను. దే- మరి మా మా ఇంటికి వెళ్ళిపోతుందా?
నేను మీ ఇంటికి రాను అసలు, నాకు నువ్వు వద్దు బాబు, నాకు అసలు నీకో నీ కాల్ అట్టుకుంటాను, నన్ను అసలు వదిలే, నాకు చీ లేగు వదిలే, చీ నాకు వద్దు బాబు, అసలు నాకు ఇది ఎవరు వద్దు, నాకు అసలు నాకు అసలు నిజంగా ఎవరు వద్దు కూడా, నేను అసలు నాకు వద్దు.
దా, దేనికొద్దు? చచ్చు లెగ్గు లెగ్గమ్మా రోడ్ల పైన ఏంటి అసలా?
ఎంత మోసం చేస్తావా? అటు ఒక వన్ మంత్ ఆగితే అంత గ్రాండ్ గా పెళ్లి చేస్తానని చెప్పారే, మా అన్నయ్య కూడా నీకు చెప్పాడు కదా, ఎందుకు అలా చేసావు?
నేను ఏంటి మోసం చేశాను మమ్మీ?
నీకు నిజంగా నీకు నా మీద నమ్మకం లేదా? ఎవరినో వదిలేస్తే నిన్నే నేను ఎందుకు వదిలేస్తాను?
నమ్మకం లేకుండా కాదు మమ్మీ. ఏంటి ఇప్పుడు చేసుకున్నందుకు తప్పు అయిపోయింది ఏంటి?
నువ్వు చేసుకున్నందుకు తప్పు అనట్లేదు, ఇది పడడమే తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద, అర్థమవుతుందా?
ఆ,
నేను ఆడపిల్లని,
ఆడపిల్ల అంట, మా తెలియదు ఆడపిల్ల అని, తనకు తెలియదు ఆడపిల్లని. ఏంటక్క నువ్వు?
నీలాగా నేను రౌడీలా తిరగలేను కదా బయటికి వెళ్ళి, మొహం ఎత్తుకోలేకపోతున్నాను. హాస్టల్లోకి వెళ్తేనేమో నీకు మ్యారేజ్ అయిపోయిందా, నీకు పెళ్ళి అయిపోయిందా?
అయిపోయిందన్న చెప్పు.
ఆ వీడియోలు వాళ్ళు వీడియోలు చూసిన వాళ్ళే హాస్టల్లో అందరూ ఎలా మాట్లాడుతున్నారు తెలుసా?
ఆ,
అదేంటి మీ హస్బెండ్ మ్యారేజ్ చేసుకుంటే నువ్వు ఇక్కడ ఉన్నావు, తను అక్కడ ఉండడం ఏంటి?
పాయింట్
చెప్పాను వీడియోలు వస్తే చూసుకోండి అని చెప్పి సమాధానం చెప్పొచ్చు, ఎవరికి చెప్పలేక ఎంతమంది చెప్పుకుంటూ వెళ్తాను. ఇప్పుడు మీ మమ్మీకి నేను ఏ మొహం పెట్టుకుని వస్తాను మీ ఇంటికి? మాట్లాడి చొప్పిస్తావు కదా, అంటే ముందు మాట్లాడలేదు. పెళ్లి చేసుకోవడం గొప్ప కాదు, పెళ్లి
నేను ఏం మాట్లాడలేదు, నేను ఇంట్లో కూడా చెప్పలేదు కదా చేసుకున్నట్టు.
అసలు ఏంటనుకుంటున్నావు?
లేదు మమ్మీ, తప్పు అయిపోయింది. దా మా ఇంటికి వెళ్ళి క్షమాపణ నీ కాల్ పట్టుకుని మమ్మీ, అయిపోయింది దా, అయిపోయింది ఇంకా.
ఏది తప్పు అయిపోయింది? అదే మాట నేను మా ఇంట్లో నేనే నీ కాల్ పట్టుకుంటాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నీ కాల్ పట్టుకుంటాను, వదిలే నన్ను.
దా మా ఇంటికి వెళ్ళిపోతుందా?
నేను మీ ఇంటికి రాలేను,
ఎందుకు నువ్వు హాస్టల్లో ఉండాల్సి నీకేటి అవసరం మమ్మీ నన్ను చేసుకున్నాక?
నువ్వు సూపర్ రా.
Thank you అన్నయ్య.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
సూపర్ రా మావా,
Thank you అన్నయ్య.
All the best.
ఇది క్వశ్చన్, మంచి question అడిగా.
Thank you అన్నయ్య.
నాకు ఇవన్నీ కాదు అసలు, నీతో మాట్లాడాలని కూడా నాకు లేదు, నాకు వద్దు.
ఏంటి కాదు? ఏటి మాట్లాడాను లేదు మమ్మీ?
ఇంత మోసం చేస్తావా?
నేను ఏటి మోసం చేశాను మమ్మీ?
నేను ఇందులో వదిన వదిని కూడా నాకు చెప్పకుండా ఇలా చేస్తుందేమో అనుకున్నాను, కానీ మొత్తం నీదే, నాకు అర్థమైపోయింది.
నేను నేనేటి చేశాను? మీ దామమ్మ వెళ్ళిపోతుందా, ఇంటికి వెళ్ళిపోతుందా? నన్ను ఏడిపిస్తున్నా మమ్మీ, నన్ను ఏడిపిస్తున్నా మమ్మీ.
ఏడిపిస్తున్నా మమ్మీ.
నిన్నటి నుంచి నువ్వు వెళ్ళిపోయిన కాడి నుంచి అసలు నిద్ర కూడా పట్టలే తెలుసు రాత్రి అంతా నువ్వు లేవు కానీ. అసలు అలాగే వెళ్ళిపోతావు మమ్మీ?
అంత ప్రేమ నేను వెళ్ళిపోలేదు, నువ్వే పంపిస్తావు నన్ను గొడవ ఆడుకుని, నువ్వే నాతో గొడవలు ఆడుకుని పంపిస్తావు, అర్థమవుతుందా?
ఆ, నేను ఎక్కడ పంపిస్తాను? గొడవ ఎక్కడ ఆడాను? ఏటి గొడవ ఆడాను అసలు?
ఈ రోజుకి త్రీ డేస్ అవుతుంది మన ఇద్దరికి పెళ్ళయి, ఫస్ట్ నువ్వు అది ఆలోచించుకో, అర్థమవుతుందా?
తెలుసు మమ్మీ.
నాకు ఎవ్వరు లేనిదాలాగా అసలు నాకు ఈ జ- ఛీ, వదిలే అసలు నన్ను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వదిలి నన్ను.
నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు మమ్మీ, నా దగ్గర ఉండు మమ్మీ.
నాకు వద్దు బాబు, నువ్వు నాకు వద్దు బాబు, నేను ఇక్కడే ఇక్కడే కూర్చుని పోతాను.
దా.
ఆ కూర్చోక కూర్చో కూర్చే కూర్చొని ముగ్గు వేయటాక ముగ్గేసి అక్కడ మధ్యలో కూడా ఏందో ఒకటి పెట్టు, మాంత్రిక పెద్దాం.
కూర్చో,
ఇంకా బ్లాక్ మ్యాజిక్ ఇద్దాం, బ్లాక్ మ్యాజిక్. ఎందుకంటే ఇంకా అందరూ ఇంకా పడేయాలి. కూర్చుంటాడు, మేము ఇద్దరు కలుసుకొని చెక్క భజన ఆడండి. చెక్క భజన ఆడుతూ ఉంటే మేము చూస్తూ ఉంటాం, మా ఆడియన్స్కి ఇదే పని అనమాట. ఓకే
వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం దా.
మా అమ్మమ్మ అందరిని అందరిని మోసం చేశాను.
పోనీ మీ ఇంటికి వెళ్ళి మాట్లాడిద్దాం దా పోనీ.
రే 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 ఆగురా ఆగురా, ఏం చేస్తున్నావు రా?
నిన్ను ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వరు. ఇంట్లో ఒక నన్నే రానివ్వట్లే, అంత ప్రేమగా చూసుకుందని
ఇతనికి లాగుతున్నావు, అమ్మాయి అనుకున్నావా లేకుంటే
ఏదో
మా ఇంటికి
ఏమైనా అనుకున్నావా?
మాట్లాడిద్దాం మమ్మీ.
నేనే లాస్ట్ దాన్ని, అంత దాన్ని నన్నే రానివ్వట్లేదు.
నాకు తెలిసి సీజన్ ఫోర్ వచ్చేటట్టే ఉంది గైస్, కొంచెం వెయిట్ చేయండి.
నిన్న
ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, కాల్ మీద పడుద్దాం మమ్మీ, దా మమ్మీ.
సీజన్ ఫోర్ కూడా వచ్చేటట్టే ఉంది తొందరలో.
కాళ్ళు మీద కాదు కదా, నువ్వు కాళ్ళు పట్టుకున్నా అక్కడ ఒప్పుకోరు.
ఆ,
వాళ్ళు ఒప్పుకోరు, నేను ఒప్పుకోను. నాకు అసలు ఈ కర్మ ఎందుకు?
ఎందుకు అట్లా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను వదిలే
ఇప్పుడు మీ
ఏంటి కర్మ?
వదిలే వదిలే.
ఏడుస్తుందా లేకపోతే
వదిలే మమ్మీ,
నువ్వు నన్ను పెళ్లి
మా అమ్మ అని ఓవర్
పెళ్లి చేసుకో.
చేసుకోవడమే చాలా తప్పు.
యాక్షన్ చేస్తుందా? అసలు ఏం జరుగుతుంది? ఏడుస్తేటోడు ప్రాపర్గా ఏడుస్తాడు, ఇక్కడేదో.
ఏంటి?
అంతే, మీ ఇంట్లో వాళ్ళకి ఒప్పించుకోలేదు అసలు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేస్తున్నా ఇది.
సో హై గైస్, ఇదే అనమాట ఈరోజు నిబ్బా నిబ్బి వీడియోస్ కొంచెం మాత్రం ఉంది అనమాట. ఇది ఓన్లీ సెవెన్ మినిట్స్ వీడియోనే ఉంది. ఇప్పుడు ఇంకా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే దీని అమ్మ ఇదే సోది వాగుతూనే ఉంటారు. ఇదంతా ఒక స్క్రిప్ట్. ఓకే, ఇది పార్ట్ టూ ఉన్న రాబోతుంది కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఫుల్ మజా అయితే ఈ వీడియోలో ఈ ఛానల్లో రాబోతుంది కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతో పాటు షేర్ చేయండి. మీరేమైనా నాకు షేర్ చేయాలనుకుంటున్నారంటే వీడియోస్ కానీ ఎలాంటి రీల్స్ అయినా కానీ కింద మీకు ఇన్స్టాగ్రామ్ ఐడి కనిపిస్తుంటుంది, దాంట్లో నాకు కాంటెంట్ అవ్వచ్చు అనమాట. ఎలాంటి వీడియోస్ అయినా నాకు షేర్ చేయొచ్చు, నేను ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను. అంతవరకు బాయ్.